హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మీకు మన అన్నపూర్ణ అపార్ట్మెంట్స్ నుంచి, నెల్లూరు బాలాజీ నగర్లోని అన్నపూర్ణ అపార్ట్మెంట్స్ నుంచి చాలా దగ్గరగా ఉన్నటువంటి తూర్పు ఫేసింగ్ ప్లాటు బాలాజీ నగర్లో కొప్పవరపు వారి వీధి ఏడవ అడ్డ రోడ్లో ఉన్నటువంటి డెబ్బై అంకణముల స్థలాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ ప్లాట్ మొత్తం కూడా ఎక్కడి నుంచి ఎక్కడ ఏ వీధిలో నేరుగా వస్తుంది అనేది కూడా వీడియోలో పొందుపరిచాను. స్క్రీన్ పైన ఎవరికైనా డౌట్స్ ఉన్నవాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. ఈరోజు సంక్రాంతి పండుగను ఎంతో వేడుకగా జరుపుకునే ప్రతి ఒక్కరికి, హిందువుల హిందీ హిందూ బంధువులందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి పండుగ దినమున ఎంతో సంతోషంగా అష్టైశ్వర్యాలతో, ఆనందాలతో, భోగభాగ్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Nellore Chaitanya Properties నుండి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ప్రాపర్టీ గురించి మీకు వీడియో ద్వారా మొత్తం ఎక్కడ నుంచి ఎక్కడికి వస్తుంది, ఏ వీధిలో ఈ ప్లాటు ఉంది అనే వివరాలు పూర్తిగా దీంట్లో పొందుపరిచాను. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, దీనిలో పాత కట్టుబడి కలిగినటువంటి ground and first floor building ఉన్నది ఇంతకుముందు. దాన్ని మొత్తం కూడా డమాలిష్ చేసి ఈ సైట్ని ఓపెన్ సైట్గా ఉంచున్నారు. ఈ ఓపెన్ సైట్ని మనం ఏదైనా కట్టుబడి కట్టుకోవాలనుకున్న వారికి ప్లాన్ అప్రూవల్కి ఎటువంటి ఛార్జీలు లేకుండా ఇల్లు కట్టుకోవచ్చు. ఇది దీనివల్ల దాదాపుగా ఒక పదిహేడు నుంచి ఇరవై లక్షల రూపాయలు లబ్ధి పొందుతారు. సైట్ కూడా ఇక్కడ ఉన్న ధరకి అనుకూలంగానే ఇస్తున్నారు. ఎక్కువ రేట్లు చెప్పకుండా ప్రస్తుతం ఇక్కడ ఉన్న మార్కెట్ రేటుకి అనుకూలంగానే ప్లాటు అమ్మదలుచుకున్నారు ఓనరు. మీరు ఎవరైనా ఈ ప్లాట్ కొనదలుచుకున్నవారు నా ఫోన్ నెంబర్కి కాల్ చేసి మిగతా వివరాలు తెలుసుకోగలరు. ప్రస్తుతానికి ఈ రేటు దాంట్లో మెన్షన్ చేయట్లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా కాల్ చేస్తే నేను వివరాలు చెప్పగలను. Thank you very much viewers. Thank you.
గురువారం.